టిడిపి అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ నాలుగు వేలు ఇస్తాం, యాభై ఏళ్లకే పింఛను మంజూరు చేస్తాం. ఏదైనా కారణాల వల్ల ఒక నెల రెండు నెలలు పింఛన్ తీసుకోకపోతే రెండు నెలల పింఛన్ మూడవ నెలతో కలిపి ఒకేసారి పంపిణీ చేస్తామని రాష్ట్ర టిడిపి అధ్యక్షుడు టెక్కలి ఎమ్మెల్యే కింజారపు అచ్చెన్నాయుడు రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలం పట్టుపురం గ్రామంలో గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ఎన్డీఏకు నాలుగు వందల సీట్లతో టీడీపీకి నూట అరవై సీట్లతో గెలిపిస్తే మేము డబుల్ ఇంజన్లా పనిచేసి ఐదేళ్లలో నాశనమైన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని అన్నారు. పట్టుపురం గ్రామం అంటే మా కుటుంబానికి ఆయువు పట్టని, నలభై ఏళ్లకు పైగా మాకు ఆదరిస్తున్నా మీకు జీవితాంతం సేవ చేసిన రుణం తీర్చుకోలేమని అన్నారు. టీడీపీ హయాంలో ప్రతి ఎకరాకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీరిచ్చామని, వైసీపీ ప్రభుత్వం ఈ ఐదేళ్లలో పాడైపోయిన లిఫ్ట్లు మరమ్మతులు చెయ్యలేదంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో విజ్ఞులు అర్థం చేసుకోవాలని అన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే పాడైపోయిన లిఫ్ట్లన్నీ మరమ్మతులు చేసి ప్రతి ఎకరాకు నీరందిస్తానని, తిలారులో మంచినీటి ప్రాజెక్టు ప్రారంభించి కోటబొమ్మాలి, సంతబొమ్మాలి మండల ప్రజలకు ఇంటింటికి మంచినీటి సౌకర్యం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. కార్యకర్తలారా, ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషం వృధా చేయకుండా మీ మీ గ్రామాల్లో ప్రతి ఇంటికి తిరిగి టీడీపీ అధికారంలోకి వస్తే ఇవ్వబోయే సూపర్ సిక్స్ పథకాలకు ప్రజలకు అర్థమయ్యేటట్టు వివరించాలని, యాభై మూడు రోజులు పార్టీ గెలుపుకు పని చెయ్యండి అని, ఐదేళ్లు నేను మీకు సేవ చేస్తానని హామీ ఇచ్చారు. సమావేశం అనంతరం వైసీపీని వీడి టీడీపీలోకి సుమారు ఇరవై కుటుంబాలు అచ్చెన్న సమక్షంలో చేరారు. టీడీపీలోకి చేరిన వారిలో జాడా శంకర్రావు, బారికివాడు, బొడ్డాపు అప్పలరాజు, దాసరి రుద్రయ్య, రామారావు, మన్మథరావు, శివ, లండా రామారావు, బొమ్మాలి చిన్నప్పుడు, బొడ్డాపు గోవింద, అప్పలస్వామి, సింహాచలం, దాసరి ఆనందులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ముందుగా కిత్తయ్య, ఎండపేట, సోమనాథపురం, కొండపేట గ్రామాల్లో ఇంటింటికి ఎంపీ రామ్మోహన్ నాయుడుతో కలిసి వెళ్లి టీడీపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు కింజారపు హరివరప్రసాద్, కోటబొమ్మాలి, సంతబొమ్మాలి, నందిగాం టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్, జీరు భీమారావు, పినకాన అజయ్ కుమార్, రాష్ట్ర బీసీ నాయకులు బోయిన గోవిందరాజులు, మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, తర్రా రామకృష్ణ, మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, మెండా దాసునాయుడు, పట్టుపురం నాయకులు బొడ్డాపు తవుడు, బొడ్డాపు రాంబాబు, పల్లి గోవిందరావు, బొమ్మాలి మురళి, బొడ్డాపు శ్రీను, ఇద్దుబోయిన గంగయ్య, చిట్టి సింహాచలం, బందాపు అప్పన్న, రెడ్డి వీరన్న, పల్లి సంతోష్ కుమార్, బొమ్మాలి రామారావు, బొమ్మాలి అప్పన్న, కొత్తకోట చిన్నారావు, వాసుదేవరావుతో పాటు మండల టీడీపీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు వైసీపీ పార్టీ లాగా ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే రెండో నెల ఇవ్వడం లేదు. మీరు చుట్టాలకో బందరకంకో బయటికి వెళ్ళినా, పని మీద ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా నెల వచ్చేసరికి మీ ఊరొచ్చి మీరు పెన్షన్ తీసుకోకపోతే రెండో నెల మీకు పెన్షన్ ఇవ్వడం లేదు. నేను మాటిస్తున్నాను, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఒక నెల పింఛన్ తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా, మూడో నెలలో మూడు సంవత్సరాల పింఛన్ మూడు మాసాలది మీకు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, అరవై సంవత్సరాలు నిండితే పింఛన్ ఇస్తున్నారు. యాభై తొమ్మిది అయితే ఎవరికో వెయ్యో పదివేలు ఇచ్చి ఆధార్ కార్డు మార్చి పెన్షన్ గురించి ప్రయత్నం చేస్తున్నారు. ఇక నుంచి మీకు ఆ బాధ లేదు. రేపు అధికారంలోకి వస్తే యాభై సంవత్సరాలకే మీ అందరికీ పింఛన్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మూడు వేలు కాదు, నాలుగు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియ. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మన టార్గెట్ కేంద్రంలో ఎన్డీఏ నాలుగు వందల ఎంపీ స్థానాలతో అధికారంలోకి రావాలి. ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ నూట అరవై స్థానాలు ప్లస్ ఈ రాష్ట్రంలో రావాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే ఈ యాభై రెండు రోజులు కష్టపడి పనిచేద్దాం. ప్రతి ఒక్కరూ ఇదేదో తెలుగుదేశం పార్టీ గురించో లేకపోతే అధికారం గురించో కాదు, ఐదు కోట్ల మంది ప్రజలు చాలా ఇష్టపడ్డారు, చాలా నష్టపోయారు. ఈ నష్టాన్ని పూరించాలి. ఈ రోజు మహిళలు ఉన్నారే, ఎక్కడైనా స్వేచ్ఛగా బయటికి తిరగగలుగుతున్నారా? ఈ రాష్ట్రంలో ఎన్ని దాడులు జరుగుతున్నాయో మనందరం ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మీ అందరికీ కోరుతూ, ఈ నియోజకవర్గం నేను అధికారంలో ఉండేటప్పుడు ఏ విధంగా అభివృద్ధి చేశానో మీకెవరికి చెప్పవలసినటువంటి అవసరం లేదు. రేపు మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం. నా ప్రధాన ధ్యేయం మూడు రంగాల మీద దృష్టి పెట్టాను. ఒకటి, ఇప్పటికే ఈ నియోజకవర్గంలో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఎన్నో వేల ఎకరాలకి నీరిచ్చాం. ఈ దుర్మార్గులు నేనిచ్చిన లిఫ్ట్ ఇరిగేషన్ రన్ చేసుకోకుండా రైతులకు అవస్థలకు గురి చేశారు. మళ్ళీ ఆగిపోయిన లిఫ్ట్ ఇరిగేషన్లన్నీ పునరుద్ధరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అందులో మీ కొండపేట లిఫ్ట్ ఇరిగేషన్ పైపులన్నీ మొత్తం ఎగిరిపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళినా నీరు రావడం లేదు. నేను మళ్ళీ మీ లిఫ్ట్ ఇరిగేషన్ పునరుద్ధరించి ప్రతి ఎకరాకి నీరిచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి తాగునీరు ఇవ్వాలి. ఇప్పటికే నేను ఒక ఐడియా వేసాను, ఒక ప్రణాళిక ఉంది. ఈ రోజు టెక్కలి స్కీమ్ నుంచి ఏదైతే టెక్కలికి ఆ ప్రాంతానికి నీరిస్తున్నామో కోటబొమ్మాలి మండలంలో తిలారు దగ్గర అటువంటి ప్లాంట్ ఒకటి పెట్టి కోటబొమ్మాలి సంతబొమ్మాలి మండలాలకి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఎవరు కనిపిస్తున్నారంటే చదువుకున్నటువంటి నిరుద్యోగులు కనిపిస్తున్నారు. ఉద్యోగాలు లేక ఎక్కడికి వెళ్ళలేక అవస్థలు పడుతున్నారు. అందరూ బాధ ఆవేదనతో ఉన్నారు. అందుకే రేపు ఐదు సంవత్సరాలు నిరుద్యోగులకి ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాం, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. ఉద్యోగ అవకాశాలంటే ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ఒక పక్క ప్రభుత్వ ఉద్యోగాలు, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తాం, ఒక పక్క మండలానికి ఒక దగ్గర పారిశ్రామిక వాడ పెడతాం. వారికే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోమని ఒకడికి ఒక పరిశ్రమ పెట్టడానికి సహకరిస్తే వాడు యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చే ఒక మంచి అవకాశాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.